ఎవరు ఏమన్నారు? ఇవా భార్యవాడు వడ్డనా వాని ప్రాణమల్లా దురా. ఇక దేవుడి వాడు కొడితే వాని కారం పెట్టరా. ఇక కంచావాడు కొడతారా వాని కంచాకారం పెట్టరా. అన్ని కంచాకారం పెట్టరా. మిత్రుడవాడచరా వాడు శత్రుడవాడచరా. అదన్నానే పట్టము ఇక కట్టబోను ఎవడు ఎవడైనా వచ్చరా. ఇక లేదన్నానే పట్టము లేపకపోను ఎవడొచ్చే. అయి శత్రుల పేరు తమ్ముడా నాకల్లా చెప్పురా తమ్ముడా మల్లయ్య.
అక్కారేణుక ఎల్లమ్మ పాలువాడు రాలేదు, పగవాడు ఇట్టుడు శత్రుడు దుండు దుష్మాడు ఎవరు రాలేదు కానీ చేనువాడు రాలేదు, చెరకవాడు రాలేదు కానీ ఆనరాని మాటలు దెబ్బరాని దెబ్బలు పెడుతుంది నీ మనుషులు. తారా మేడలమ్మ అనరాని మాటలు అంటుంది, దెబ్బరాని దెబ్బలు పెడుతున్నాడు అక్కో. దాని మొయ్య పెట్టి అది అనరాని మాటలు అంటుంది అక్క.
గా పోరికి ఏం తెలుసురా, ఎడ్డిదిరా మా సక్కడిదిరా. గా పోరు తిడతా అది నిన్ను తిడుతుందంటే నేను నమ్మన్నారా?
కానీ నువ్వు రాగానే కింద నీళ్ళు ఇచ్చి ఆడపిల్లని కాళ్ళు కడగంగానే నా మరదలు ఎంతో మంచిది, నా మరదలు ఎంతో మంచిది అని అనుకుంటావు.
ఆ
కానీ అది అనరాని మాటలు అంటుందంటే పరికాంపు ఎంతో దానికి అన్ని మాటలు వస్తాయి.
ఆ
ఇటు తలిగిస్తే అటు, అటు తలిగిస్తే ఇటు.
పాపము
వామ్మో అది అనరాని మాటలు దెబ్బరాని దెబ్బలు పెడుతుంది.
నోట నాలుకలేదు రా పోరికి.
అయ్యో అట్లా
అది ఒక్కని మాటలంటే నేను నమ్ముతానరా?
ఓ అక్కో వంకరకాళ్ళు అంటే, ఒర్రెనడు అంటే, ఇప్పుడరాసపుండు అంటే, ముక్కుల కంట వాళ్ళు అంటే, పొడుగు ముడుగు సందుల ముందటి శివు రక్తం అంటే, నేను నిలబడ్డ కాడ నీళ్లు చల్లుకుంటావు అంటే, కుసున్న కాడ సానుపు చల్లుకుంటే అంటే, దాని శ్రీశైల పర్వతం మీద అదే అందమాట, కైలాసం లోపల పార్వతమ్మ అందమాట. వీళ్ళకన్నా వనిత పుట్టలేదట, పుట్టిన పదవి లోపల దక్కలేదట. అది అనరాని మాటలు అంటుంటే వచ్చింది.
తమ్ముడా మల్లయ్య, ఈ మాట అయితే నిజమే. శ్రీశైల పర్వతం మీద బలిజల చెల్లెలు బాల మేడలమ్మే చక్కదనము, శివపురము లోపలమ్మ పార్వతమ్మే చక్కదనము. ఇద్దరికన్నా అందమైన వాళ్ళ పుట్టలేదు, పుట్టిన పృథివీ లోపల దక్కలేదు మల్లయ్య. దానికి అన్ని మాటలు అన్నదంటే ఏను నమ్మరా ఓ తమ్ముడా. అంటే కాదో కూదో అని రెండు మూడు మాటలు అనొచ్చు. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నువ్వు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది మల్లయ్యో. ఇరవై నాలుగు సంవత్సరాలు పోలే ఏ కాలుకు చెప్పని నోరు కాదు, ఒంటికి బట్టలు నోరు కాదు, నెత్తికి నూనె నోరు కాదు మల్లయ్యా మల్లయ్యా.
ఇవాళ పోయి ఇవాళ రేపు ఎంగేజ్మెంట్ కాగానే ఉర్ర పూజలు కాగానే చాటింగ్లు చేసుకుంటుర్రు, ఫేస్బుక్లలో ఉంటుర్రు. చాటింగ్ దాన్ని ఏమంటారు ఇంకా? వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్లల్లో ఇన్స్టాగ్రామ్లలో ఉంటుండ్రు. ఒక్కరోజు మెసేజ్ పెట్టబోతే మూతులంటే ముక్కులంటే తిప్పుతుండ్రు మల్లయ్యో. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇరవై నాలుగేళ్ల మధ్య మాయరా మల్లయ్య. ఏ ఆడిదైతే మార్చి పోకుంటది. ఒకవేళ నొచ్చు నోట ఒక మాట అనొచ్చు, ఆడిదన్న మాటలకు ఎక్కడ పోతున్నావు? ఆడిదన్న మాటలకు ఎక్కడ పోతున్నావు? నొచ్చి నోట ఒక మాట మాట అనొచ్చు, ఆ మాటకు ఎక్కడ పోతున్నావు తమ్ముడు? ఎక్కడ పోతున్నావు మరి ఆ మాటలు కేగలేక?
దాని బాధ కేగలేక ఎక్కడన్నా పోయి సాటికి సమితిని తీసుకొచ్చి తోటి యారాళ్ళు తీసుకొచ్చి సల్లగుంజల కాడ సాగి బోరు ఇచ్చి ఏటికి ఎదిరిల్లు కట్టించి సల్లగుంజల కాడ ముంతట కొప్పు పట్టించి మూడు గురుగుత్తులు గుర్తుపిస్తానని చెప్పి దాంతో చెట్టు మాట మాట్లాడొచ్చినట్ట ఎక్కడన్నా దానికి సాటికి సమితిని తీసుకొస్తాక.
ఓ తమ్ముడు మల్లయ్యరా మల్లయ్యో, ఇద్దరు వెళ్ళాలి చేసుకుంటే మొద్దుకుంటుంది అనుకుంటున్నావా తమ్ముడా మల్లయ్య? ఇద్దరు వెళ్ళాలి చేసుకుంటే ఈయన తమ తక్కువ అంటారు, మూడేళ్లతోటి వ్యవసాయం ఏ రాదు తమ్ముడు. ఇద్దరు వెళ్ళాలి చేసుకుంటే ఈయన పెట్ట తక్కువ, మూడేళ్లతోటి వ్యవసాయం ఎట్లా చేయరంటావా?
అవునక్క.
ఇద్దరు వెళ్ళాలి చేసుకుంటే పెద్ద పిల్లానికి ఇల్లు కట్టిస్తే చిన్న పిల్లానికి ఇల్లు కట్టియాలి, పెద్ద పిల్లానికి జాగిరి తెస్తే చిన్న పిల్లానికి జాగిరి తేవాలి. ఏదో నీకు.